మేము చింతగూడ టెంపుల్కి వెళ్ళినాము. అక్కడ చాలా బాగుంది వెదరు, వాతావరణము. అక్కడ చుట్టూ అడవి ఉంది, మధ్యలో టెంపుల్.
ఇల్లు చూడ ఇల్లు చూడ ఫ్రెండ్స్.
ఇల్లులు కూడా విలేజ్లో బాగుంటాయి. చుట్టూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని అందరు కలుసుకుంటారు. ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఇది ఎంట్రన్స్ టెంపుల్కి. మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు, మీరు కూడా వెళ్ళి చూడండి. టెంపుల్ వచ్చి ఇప్పుడు టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ శివాలయం టెంపుల్, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారికి అమ్మవారు కూడా వస్తుంది. చుట్టూ వాతావరణం బాగుంది. మేకలు కట్టేసిండ్రు ఇక్కడ, జంతువులు కూడా ఉన్నాయి, ఆవులు కూడా ఉన్నాయి.
చింత చెట్టు, చింత చెట్టు.
గుట్ట మీద ఒక దేవుడు కూడా ఉన్నాడు. చింత చెట్టు చూడ్డానికి లొకేషన్ బాగుంది. ఇక్కడ ఏదో చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఆకులు కూడా లేవు. కూడా కట్టేస్తారు, మేకలు కూడా పెంచుకుంటారు ఇక్కడ. ఆవులు, జంతు మేకలు, కుక్కలు అన్నీ పెంచుకుంటారు. అందరు కలిసి ఉంటారు ఇక్కడ. బాగుంది. చుట్టూ పూల చెట్లు కూడా ఉన్నాయి. మీరు వెళ్ళి మీరు వెళ్ళి ఒకసారి చూసి రండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.